హలో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి డిసెంబర్ 25th రోజున, అంటే క్రిస్మస్ డే రోజు అనమాట. సో మేమైతే చక్కగా రెడీ అయిపోయి, మా వారు కూడా ఆ రోజు లీవ్ పెట్టేసుకున్నారు. మేమైతే చర్చ్కి వచ్చేసి హ్యాపీగా అయితే మేము సెలబ్రేషన్లో పార్టిసిపేట్ చేసామన్నమాట. మనతో పాటు చాలామంది తెలుగు వాళ్ళు అయితే ఆ రోజు వచ్చున్నారండి. సో ఇంచుమించు 1000 to 1300 members అయితే పార్టిసిపేట్ చేశారు, ఓన్లీ తెలుగు వాళ్ళు, అది కూడా సోహార్లో అన్నమాట. ఈ సెలబ్రేషన్ వచ్చేసి సోహార్ పీసీఓలో అయితే జరిగింది. లోపలైతే నేనేమి చూపించడానికి పర్మిషన్ అయితే లేదండి. సో అందుకోసమని నేను బయట మాత్రమే కవర్ చేశాను. అండ్ ఈ వీడియోలో చాలామంది ముందు తెలిసిన వాళ్ళు, ముందు ఉన్న వీడియోలో వాళ్ళే కనిపిస్తారు. అండ్ ఎవరైతే కొత్తగా ఈ వీడియోని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే వీడియోలో ఉన్నారో మీ వాళ్ళు ఎవరైనా కనిపిస్తే తప్పకుండా అయితే కామెంట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఇక్కడ మస్కట్ నుండి కూడా చాలామంది గెస్ట్లు అయితే వచ్చారన్నమాట. అండ్ ఈ సెలబ్రేషన్ కోసం సంవత్సరం మొత్తం కూడా వెయిట్ చేస్తూ ఉంటారండి. వాళ్ళ బంధువులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, అమ్మ వాళ్ళందరినీ కలుసుకోవాలని చాలా చాలా ఆతృతగా ఉంటారు. అండ్ వాళ్ళ ఆనందానికైతే అవధులు ఉండవండి. దేశాలు దాటి వచ్చినా కూడా మన వాళ్ళు ఎక్కడ కనిపించినా సరే అమ్మ మన వాళ్ళు ఉన్నారనే సంతోషం ఉంటుంది. అది కూడా పండగ రోజు కనిపిస్తే ఇంకా అసలు మాటలు ఉండవు కదా అండి. ఆఫ్టర్ 7:30 అయితే డిన్నర్ స్టార్ట్ అయ్యిందన్నమాట. సో డిన్నర్ చేసే వాళ్ళు చేస్తున్నారు, కొంతమంది అయితే వాళ్ళ వాళ్ళ వాళ్ళతో మాట్లాడుకుంటూ హ్యాపీగా ఉన్నారండి. అండ్ ఆనందరావు అన్న మీ అందరికీ కూడా తెలుసు, రాణి గారు. అండ్ కొంతమంది అయితే భోంచేస్తూ ఉన్నారన్నమాట. రమ్య, నవీన వాళ్ళు ఫ్యామిలీ మొత్తం కూడా మస్కట్ నుండి వచ్చారన్నమాట. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి.